Hi hello DSC aspirants, ఇది psychology ఓల్డ్ బుక్ అండి. దీని నుండిను psychology ఇది డిఎల్ఎడ్ ఇది ఒక బుక్, దీనిలో కూడా అభ్యసనం గురించి క్లియర్గా ఇచ్చాడు. ఈ రెండు బుక్స్ యూజ్ చేసి నేనైతే నోట్స్ అయితే ప్రిపేర్ చేశాను. దానిలోంచి కొన్ని బిట్స్ మీకు వినిపిస్తాను చూడండి. ఇది సాంప్రదాయక నిబంధన సిద్ధాంతం గురించి చెప్పాం కదా రాత్రి, షార్ట్లో అయితే చెప్పానండి క్లియర్గా. దీనిలో ఒకసారి బిట్స్ తయారు చేశాను చూడండి. నిర్నిబంధిత ఉద్దీపన. నిర్నిబంధిత ఉద్దీపన అంటే ఏంటి? సహజ ఉద్దీపన. నిర్నిబంధితం అంటే సహజం, అన్కండిషన్ స్టిమ్యులస్ అంటే ఆహారం. ఆహారానికి కండిషన్ స్టిమ్యులస్ అంటే ఏంటి? నిబంధిత ఉద్దీపన. గంట జోడించి జత చేశాడు అనమాట. గంట జత చేసి ఉపయోగించి ఆహారం పెట్టడం చేశాడు. తర్వాత చివరికి కేవలం నిబంధిత ఉద్దీపన అంటే కండిషన్ స్టిమ్యులస్కి నిబంధిత ప్రతిస్పందన రావడానికి, అంటే ఆహారం ఇవ్వకుండా గంట మాత్రమే ఉపయోగిస్తే దానికి కూడా లాలాజలం స్రవించిందనమాట. అంటే నిబంధిత ప్రతిస్పందన రావటాన్ని సాంప్రదాయక నిబంధన అంటారు. ఓకేనా? ఇప్పుడు చూడండి, నిబంధన అభ్యాసంలో సూత్రాలు చాలా ఇంపార్టెంట్. సూత్రాల నుంచి కంపల్సరీ వన్ బిట్ అయితే వస్తుంది. అదేంటంటే పునర్బలన సూత్రం. ఆహారం పెట్టే ముందు ప్రతిసారి గంట శబ్దం చేయటం వల్ల గంట శబ్దానికి లాలాజలం ఊరడానికి ఉన్న సంబంధం బలపడి కొన్నాళ్ళ తర్వాత ఆహారం ఇవ్వడం మానేసిన గంట శబ్దానికి లాలాజలం ఊరిపోతుంది. దీన్నే పునర్బలనం అంటారు. ఆహారం పెట్టకుండా ప్రతిసారి ముందు ఫస్ట్ టైం ఏం చేశాడు? ఆహారంకి గంట శబ్దం జత చేశాడు అనమాట. అలా జత చేసి ఆహారం లేకపోయినప్పుడు కూడా గంట శబ్దానికి ఇలా ప్రతిసారి గంట శబ్దానికి లాలాజలం ఊరుతుందంటే దాన్నే పునర్బలనం అంటారు. మరలా మరలా చేయటం అనమాట పునర్బలనం. నెక్స్ట్ దీని నుంచి కొన్ని బిట్స్ వస్తాయి చూడండి. అంటే ఇవాన్ పావ్లోవ్ అనే అతను రష్యా దేశానికి చెందినవాడు. అతనికి నోబెల్ బహుమతి ఇలా కూడా అడగొచ్చు, అందుకనే బిట్స్ కొన్ని చేశాను అన్నమాట, ప్రిపేర్ చేశాను. ఇతనికి నోబెల్ బహుమతి ఏ సంవత్సరంలో వచ్చింది? 1904లో నోబెల్ బహుమతి వచ్చింది. ఇక్కడ చూడండి, విరమణ సూత్రం. విరమణ సూత్రం అంటే విరమణ అంటే ఆగిపోవటం కదా, దానికి ఆహారం ఇవ్వటం ఆపేసి కేవలం గంట శబ్దం మాత్రమే చేస్తే మొదట కుక్క లాలాజలాన్ని స్రవించినప్పటికీ తరువాత గంట శబ్దానికే లాలాజలం స్రవించకపోవడమే విరమణ. ఆహారం ఇవ్వటం ఆపేసి, ఇక్కడ కొన్ని కీవర్డ్స్ ఉన్నాయి చూడండి, ఆ కీవర్డ్స్ పట్టుకుంటే అది మనకున్న ఆప్షన్స్లో ఈజీగా గుర్తుపట్టుకో. ఆపేయటం అంటేనే విరమణ అనమాట అది. నెక్స్ట్ విరమణ సూత్రం ఇది. నెక్స్ట్ ఫోర్త్ బిట్ వచ్చి ఆయత్న సిద్ధ స్వాస్థ్యం. ప్రయోగాన్ని విరమించిన తర్వాత కొన్ని రోజులకు మళ్ళీ మళ్ళీ మళ్ళీ, ఇది కీవర్డ్, నిబంధిత ఉద్దీపనకు నిబంధిత ప్రతిస్పందన అప్రయత్నంగా, ఇదొక కీవర్డ్, ఇదొక అప్రయత్నంగా రావటాన్ని అయత్న సిద్ధ స్వాస్థ్యం అంటారు. అంటే ఏంటి? అసలు విరమణ అయిపోయింది, కానీ కొన్ని రోజులు సడన్గా దానికి గంట శబ్దానికే అప్రయత్నంగా దానికి లాలాజలం ఊరింది అనుకోండి, దాన్ని అయత్న సిద్ధ స్వాస్థ్యం అంటారు. నెక్స్ట్ ఫిఫ్త్ వన్, నిబంధిత ఉద్దీపనను పోలిన, ఇది కీవర్డ్, ఉద్దీపనకు నిబంధిత ప్రతిస్పందన రావటాన్ని సామాన్యీకరణం అంటారు. ఒకవేళ గంట శబ్దానికి లాంటిది ఇంకోటి, ఇప్పుడు గుళ్ళో గంట శబ్దం వినపడినా కూడా అంటే సేమ్ గంట శబ్దం లాగా ఉంటుంది కదా, దాన్ని సామాన్యీకరణ అంటారు. ఫ్రెండ్స్ చూసారు కదా ఇవి బిట్స్. మరికొన్ని బిట్స్ ఈ అభ్యసన సిద్ధాంతంలోంచి మరికొన్ని బిట్స్ మీకు రెడీ చేసి ఇస్తాను. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని బిట్స్ కోసం ఎంకరేజ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. Thank you.